హాయ్ అండి, Telugu World three sixtyకి స్వాగతం. స్పాంజ్ లాంటి రవ్వ దోశ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను వీడియోలో చూపించబోతున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాక్స్లో పెట్టండి, రోజు ఈ దోశనే కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. స్పాంజీ దోశ కోసం ముందుగా ఈ గ్లాస్ అంతా బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ తీసుకున్నాను. అలాగే వన్ బై ఫోర్త్ పెరుగు తీసుకున్నానండి. పెరుగును దీంట్లో వేయాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టాలి. పెరుగు ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్ పెరుగు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి ఇలా నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. రవ్వని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి కదండి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ రవ్వ నానిపోయే లోపల ఆనియన్స్ మన క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, క్యారెట్ ఇలా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం కొత్తిమీర, ఆనియన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి బాగా. సన్నగా తరిగినటువంటి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కొంచెం మగ్గిన వెంటనే క్యారెట్ తురుము లేదా సన్నగా తరిగినటువంటి క్యారెట్ ముక్కలు, మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ కానీ అలాగే బీన్స్ కానీ ఏది ఉన్నా అది వేసుకోవచ్చు, మీకు అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఎక్కువసేపు ఉడకనియక్కర్లేదు, only one or two minutes కొంచెం మగ్గితే సరిపోతుంది. కొంచెం వాటర్, ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. మరీ మెత్తగా ఫ్రై అవ్వ అవ్వక్కర్లేదు. కొంచెం సాంబార్ మసాలా. ఉడికిపోయిందండి, మరీ ఎక్కువ మగ్గకూడదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ నుండి నానబెట్టినటువంటి రవ్వ, పెరుగు, వాటర్ కొంచెం కలిపి నానబెట్టాం కదండి, దీనిలోకి ఈ గ్రేవీ వేసుకోవాలి.
కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. పిండిని మరీ గట్టిగా లేకుండా మనం దోశ వేసుకోవడానికి సరిపోయినంత. మనం ఇప్పుడు దోశ మన రవ్వ దోశ స్పాంజీ లాగా రావడానికి సోడా ఉప్పు కొంచెం, అలాగే ఒక స్పూన్ నిమ్మరసం, కొంచెం నిమ్మరసం, కొంచెం మిరియాల పౌడర్, దీని మొత్తాన్ని బాగా కలపాలి. మిరియాల పౌడర్ ఆప్షనల్ అండి. మీకు పిల్లలకి ఇష్టం ఉండకపోతే మరీ మంట ఎక్కువ తినరనుకుంటే పచ్చిమిర్చి సరిపోతుంది, సాల్ట్ సరిపోదు, అందుకని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీరు పిండి ఇదిగోండి ఇలా ఈ క్వాంటిటీ వచ్చే వరకు చూసుకొని కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మూత తీసుకొని చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చండి. అది తాలింపు పెట్టుకునే కడాయిలో కూడా వేసుకోవచ్చు. రవ్వ దోశ స్పాంజీ దోశలోకి చట్నీకి పుట్నాల పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్, వాటర్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి చట్నీకి. రెడీ అండి చట్నీతో స్పాంజీ దోశ. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి తిని చూసి మీరు కూడా కమెంట్ చేయండి. Please like, share, subscribe my channel.